Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనము ఈ వీడియోలో చూసుకున్నట్లయితే tenth class సోషల్కి సంబంధించి ఫస్ట్ లెసన్లో ఉండేటటువంటి ప్రాక్టీస్ బిట్స్ అయితే చూద్దామండి. సో మనకు సోషల్లో ఫస్ట్ లెసన్ చూసుకున్నట్లయితే tenth క్లాస్లో భారతదేశము భౌగోళిక స్వరూపాలండి. ఈ లెసన్కి సంబంధించి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ మనము ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ బిట్ చూసుకున్నట్లయితే నీలగిరి పర్వతాలలో ఎత్తైన శిఖరం ఏది? ఆప్షన్స్ వచ్చేసి మనకు దొడబెట్ట, అనైముడి, కాంచనగంగా, పైవేవి కాదు అనేసి ఇచ్చారండి. సో మనకు నీలగిరి పర్వతాలలో ఎత్తైన శిఖరం వచ్చేసి దొడబెట్ట అండి, ఆప్షన్ ఏ. నెక్స్ట్, రెండు నదుల మధ్య ఉండే భూభాగాలని ఏమంటారు? ఆప్షన్స్లో చూసుకున్నట్లయితే మనకు ద్వీపకల్పము, అంతర్వేది, డెల్టా, సింధు శాఖ అని ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనకు ఆప్షన్ బి కరెక్ట్ అండి. రెండు నదుల మధ్య ఉండే భూభాగాలని ఏమంటారు అంటే అంతర్వేది అనేసి పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చను, టెరాయి అంటే ఏంటి? ఆప్షన్స్ ఫస్ట్ది వచ్చేసి అంతర్వేది, ఆప్షన్ బి తీర మైదానము, ఆప్షన్ సి చిత్తడి నేలలు, ఆప్షన్ డి ఒండ్రు నేలలు అనేసి ఇచ్చారు. సో టెరాయి అంటే ఏంటండి? చిత్తడి నేలలు, option three correct. Next, Nilgiri పర్వతాలు పశ్చిమ కనుమలు ఎక్కడ కలుస్తాయి? ఆప్షన్స్లో ఫస్ట్ది Ooty, option B Gudalur, option C Mettupalayam, option D Rameswaram అనేసి ఇచ్చారండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ బి గుడలూరు అండి. నీలగిరి పర్వతాలు పశ్చిమ కనుమలు మనకి ఎక్కడ కలుస్తాయి అంటే గుడలూరు. నెక్స్ట్ క్వశ్చను, భారత ప్రామాణిక కాలాన్ని నిర్ణయించడానికి ఆధారంగా తీసుకున్న రేఖాంశం ఏది అనేసి ఇచ్చారు. సో మనకు ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశము, ఆప్షన్ బి ఎనభై రెండు డిగ్రీల తూర్పు రేఖాంశము, ఆప్షన్ సి ఎనభై రెండున్నర డిగ్రీల పశ్చిమ రేఖాంశము, ఆప్షన్ డి వచ్చేసి ఎనిమిది డిగ్రీల యాభై నిమిషాల ఉత్తర రేఖాంశము అనేసి ఇచ్చారండి. సో మనకి ఏది అంటే ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఆధారంగా మనము భారత ప్రామాణిక కాలాన్ని నిర్ణయించడానికి మనము దీన్నైతే తీసుకుంటామండి. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని ఆధారంగా చేసుకొని మన భారత ప్రామాణిక కాలాన్ని అయితే కౌంట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చను, భారత ప్రామాణిక కాలము గ్రీనిచ్ ప్రామాణిక కాలం కంటే ఎన్ని గంటల సమయము ముందు ఉంటుంది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ది ఐదున్నర గంటలు, ఆప్షన్ బి ఐదు గంటలు, ఆప్షన్ సి ఆరున్నర గంటలు, ఆప్షన్ డి ఆరు గంటలు అనేసి ఇచ్చారండి.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఐదున్నర గంటలు. నెక్స్ట్ క్వశ్చను, ఎవరెస్ట్ శిఖరం ఎత్తు ఎంత అనేసి అడుగుతున్నారండి. ఎవరెస్ట్ శిఖరం ఎత్తు ఆప్షన్ ఏ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై మీటర్లు, ఆప్షన్ బి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు, ఆప్షన్ సి ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మీటర్లు, ఆప్షన్ డి ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మీటర్లు అనేసి ఇచ్చారు. సో మనకు ఎవరెస్ట్ శిఖరం వచ్చేసి ఎంత ఎత్తు ఉంటుందండి? ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు అండి, ఆప్షన్ బి. నెక్స్ట్ క్వశ్చను, భారతదేశంలోని అతి ఎత్తైన పర్వత శిఖరం ఏది? ఆప్షన్స్లో చూసుకున్నట్లయితే మనకు కేటు అండి, గాడ్విన్ ఆస్టిన్, నెక్స్ట్ వచ్చేసి కాంచనగంగా, ఎవరెస్ట్, నంగా పర్వతం అనేసి ఇచ్చారు. భారతదేశంలో ఎత్తైన పర్వతం ఏది అంటే పర్వత శిఖరము కేటు అండి. నెక్స్ట్ క్వశ్చన్, మేఘాలయలో ఉన్న మేఘాలయాలలో ఉన్న పర్వతాలు ఏవి అనేసి ఇచ్చారండి. Option A Khasi, option B Garo, option C Jaintia, option D పైవన్నీ అనేసి వచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు మేఘాలయాలలో ఉండేటటువంటి పర్వతాలు ఏవంటే ఈ మూడు కూడా మనకు మేఘాలయ పర్వతాలలోనే ఉన్నాయండి. కాశీ, గారో, జాంతియా ఇవన్నీ మేఘాలయాలో ఉన్నాయి. సో ఆప్షన్ ఫోర్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చను, బాబర్ అంటే ఏంటి అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్లో వచ్చేసి మనకు ఫస్ట్ది సారవంతమైన అంతర్వేదులు, ఆప్షన్ బి చిత్తడి నేలలు, ఆప్షన్ సి గుండ్రటి కొండలతో తక్కువ లోతు ఉండే వెడల్పైన లోయలు, ఆప్షన్ డి గులకరాళ్లతో కూడిన సన్నని భూస్వరూపం అనేసి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? బాబర్ అంటే అర్థం ఏంటంటే గులకరాళ్లతో కూడిన సన్నని భూస్వరూపాలను బాబర్ అంటారు. టెరాయి అంటే ఏంటండి? చిత్తడి నేలను మనము టెరాయి అనేసి చెప్తాము. బాబర్ అంటే గులకరాళ్లతో కూడిన సన్నని భూస్వరూపము. నెక్స్ట్ క్వశ్చను, మహాభారత పర్వత శ్రేణులు ఉన్న శ్రేణి ఏది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఫస్ట్ది హిమాద్రి శ్రేణి, ఆప్షన్ బి నిమ్న హిమాలయాలు, ఆప్షన్ సి శివాలిక్ శ్రేణి, ఆప్షన్ డి బాహ్య హిమాలయాలు అనేసి ఇచ్చారు. సో ఎక్కడున్నాయండి ఇవి? మనకు నిమ్న హిమాలయాల్లో ఉన్నాయి. Option B is the right answer. Next question, ప్రవాళ బిత్తికల నుంచి ఏర్పడిన దీవులు అనేసి అడుగుతున్నారు. ఆప్షన్స్లో మనకు అండమాన్ దీవులు, నికోబార్ దీవులు, లక్షద్వీప దీవులు, ఆప్షన్ డి మాల్దీవులు అనేసి ఇచ్చారండి. ప్రవాళ బిత్తికల నుంచి ఏర్పడినటువంటి దీవులు ఏవండి? లక్షద్వీపాలండి. లక్ష దీవులు వచ్చేసి మనకు ప్రవాళ బిత్తికల నుంచి ఏర్పడినటువంటి దీవులు అనమాట. సో ఆప్షన్ సి వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అండి.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు క్రింది వాటిలో సరి అయిన జత ఏది అనేసి అడుగుతున్నారు. ఆప్షన్స్లో ఫస్ట్ది మనకు సర్కార్ తీరం ఆంధ్రప్రదేశ్, ఆప్షన్ బి కెనరా తీరం కేరళ, కొంకన్ తీరం తమిళనాడు, కోరమండల్ తీరం కర్ణాటక అనేసి ఇచ్చారు. సో క్రింది వాటిలో సరి అయినది ఏదండి? ఆప్షన్ వన్ వచ్చేసి మనకు కరెక్ట్ అండి, మిగతా అన్ని కూడా తప్పే. సో సర్కార్ తీరం అని దేన్ని పిలుస్తారంటే ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి ఉంటే దాన్ని మనం సర్కార్ తీరం అనేసి చెప్తాము. నెక్స్ట్ ఇక్కడ కెనరా తీరం అనేసి ఇచ్చారు. సో కెనరా తీరం వచ్చేసి కర్ణాటక అండి. కెనరా తీర ప్రాంతం మనకు కర్ణాటక దాంట్లో ఉంటుంది, కర్ణాటక తీరం వెంబడి. నెక్స్ట్ కొంకన్ తీరం. కొంకన్ తీరం వచ్చేసి మనకు మహారాష్ట్ర అండి. కొంకన్ తీరం వచ్చేసి మహారాష్ట్ర తీర ప్రాంతాల్లో మనకు కొంకన్ తీరం ఉంటుంది. నెక్స్ట్ కోరమాండల్ తీరం అనేసి ఇచ్చారు. కోరమాండల్ వచ్చేసి తమిళనాడు అండి. కోరమాండల్ తీరం అని దేన్ని పిలుస్తారంటే తమిళనాడు. సో ఇవి వచ్చేసి మనకు ఈ ఫస్ట్ లెసన్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. అలాగే మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇంకా కావాలి అనుకుంటే ఇంకొంచెం డెప్త్గా కూడా నేను వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. సో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.